Silencing a journalist is silencing judiciary.
మొత్తం మీద పడుతుంది.
Silencing journalist is killing the nation, because without journalism, without reporting, nobody would know the truth. So therefore, I am surprised and shocked and amazed and perplexed, marveled how an experienced actor like Babu Mo- Mohan Babu physically beating up a journalist where he desperately need a plastic surgery.
నా కొంచెం లోగోలు పట్టుకున్నా.
Shocking. And keeping quiet without apologizing. First of all, even more shocking. Stop your dramas, Mohan Babuji. Please first go to the journalist hospital where he is being treated and ask for an unapologetic, unconditional apology, number one. Number two, the lack of police proper action. You see, in North India, Supreme Court imprisoned, sending notices, so that these M L As and M Ps or actors, whoever they may be, many times many stories told about me, but you don't physically attack. You go to the court or you fight for justice if it is falsely written, but don't take the law into your hands. ఈ నిన్నటి రోజున మోహన్ బాబు గారు అంత ఘోరంగా ఒక జర్నలిస్ట్ ని ఫిజికల్ గా కొట్టడం నేను చూసి షాక్ అయ్యాను. విజయవాడ నుంచి రోడ్లో వస్తూ తీవ్రమైన గాయాలు, ప్లాస్టిక్ సర్జరీ అవసరమని డాక్టర్ గారు చెప్పారు. ఆయన ఇప్పుడు యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. అలాంటిది మోహన్ బాబు గారు తక్షణమే క్షమాపణ చెప్పాలని రాత్రి పది గంటలకు నేను గౌరవంగా నేను పన్నెండు గంటల సమయం ఇచ్చినప్పటికీ ఆయన క్షమాపణ చెప్పకపోవడం సరికదా పోలీసులు ఈ విషయం తీవ్రంగా చర్యలు తీసుకోకపోవడం. ఇంకా ఘోరం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కోర్టులు తీవ్రంగా స్పందించకపోవడం. Supreme court one one week back Haryana M L A ఒక జర్నలిస్ట్ ని కొట్టించినందుకు సిబిఐ ఎంక్వైరీ చేశారు. Supreme Court chief justice two three months back ఐదు సంవత్సరాల ఇంప్రిజన్మెంట్ ఇవ్వండి, జైలు శిక్ష ఇవ్వండి జర్నలిస్టులు కొట్టినందుకు తీర్పు ఇచ్చారు. మరి ఎందుకు మన రాష్ట్రాల్లో ఇంత దరిద్రం జర్నలిస్టులు కొట్టడము అంటే?
జర్నలిస్టుల్ని అడ్డుకోవడము అంటే ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడం అని మనందరికీ తెలుసు. అంత చిన్న చిన్న శాలరీలు తీసుకొని వాళ్ళు రాత్రనక పగలనక ఉన్న సత్యాన్ని బయటకు తీసుకొస్తుంటే వాళ్ళ మీద దాడి చేయడం అది ఊహకి అతీతం కనుక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి దాడులు ఎవరైనా చేస్తే నేను ఎప్పుడో అనుకున్నాను, హైడ్రా గురించి ఏ విధంగా పిల్లేసానో, రేప్ కేసుల గురించి ఏ విధంగా, స్పెషల్ స్టేటస్ గురించి, స్టీల్ ప్లాంట్ల గురించి, జర్నలిస్టుల దాడుల మీద నేను అతి త్వరలో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక వన్ వీక్ టైం ఇచ్చిన తర్వాత ఈ విషయంలో నేను స్పందించి ముందు తెలంగాణ హైకోర్టులో, తర్వాత సుప్రీం కోర్టులో జర్నలిస్ట్ న్యాయం కొరకు ఫైట్ చేస్తాను. Thank you very much.
పైన ఏం చెప్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్క హీరో కావచ్చు, చిత్ర పరిశ్రమకు సంబంధించిన ప్రతి ఒక్కరు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వర్క్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మీడియా అంటే చులకన అయిపోయిందని కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పటి వరకు ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తే తను మీడియా మీద దాడి చేయడం చేశారు కాబట్టి తనకు కఠిన శిక్ష విధించ అంటే కఠిన శిక్ష అంటే కూడా ఏదో ఆయనను జైల్లో పెట్టాలి అని అనట్లేదు. కానీ ఇంకోసారి ఇలా ప్రవర్తించకుండా తనని చూసి ఇంకొక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే మీడియాని చిన్న చూపు చూడొద్దు, వాళ్ళ వాళ్ళ పైన చర్యలు చేపట్టొద్దు, మీడియా వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడకుండా శిక్షలు అమలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
మనిషిలో మోహన్ బాబు అనే టైటిల్ బాగా ఇప్పుడు వైరల్ అవుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
అవును, మనిషివా మోహన్ బాబు అంటే నాకు తెలిసినంత వరకు చిత్ర పరిశ్రమలో మాత్రము ఒక ఎలిగేషన్స్ తన మీద ఉన్నాయి.
ఏంటి ఆయన
ఎందుకంటే ఎవరినైనా కొడతారు, ఎవరినైనా లెక్క చేయడు మోహన్ బాబు, మోహన్ బాబు అంటేనే భయము అని ఇండస్ట్రీలో. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఈ నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే నిజంగానే మనిషా మోహన్ బాబా అనేది అయితే ఖచ్చితంగా తనకు సూట్ అవుతుంది అని కూడా చెప్పొచ్చు. మరి మోహన్ బాబు క్రమశిక్షణ కాదు తన దగ్గర ఉన్నది, రాక్షసత్వం అనుకోవాలి. ఆ మోహన్లో తెలిసిపోయింది కాబట్టి నేనైతే చెప్పగలను.
ఇలాంటి వ్యక్తికి నిజంగా పద్మశ్రీ అవసరం అవసరం అనుకోవచ్చా?
ఈ ఇలాంటి వ్యక్తి అవసరం ఉంటుంది, ఉండదని ఎప్పుడు అనకూడదు. ఎందుకు అనంటే అంత మంచి పేరు సంపాదించుకున్న ఆయన ఇండస్ట్రీలో చాలా మందికి ఆదర్శంగా నిలిచిన ఆయన ఈ రోజు ఏంటంటే ఆయన తన కొడుకులు చేస్తున్న పనికి, తన కుటుంబంలో జరుగుతున్న కలహాలకు, తన వయసు పై పైబడే బట్టి కూడా తను ఏం ఏం తేల్చుకోలేని పరిస్థితుల్లో తన విచక్షణాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఇంకొకరికి బుద్ధి చెప్పాల్సిన ఆయన ఈ రోజు తనే విచక్షణ కోల్పోవడం అనేది చాలా బాధాకరం అని కూడా చెప్పుకోవచ్చు. అందుకు అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుంటుంది అని నేను. ఇప్పుడు మీడియా వాళ్ళు ఉన్నాయి లేనివి రాస్తున్నారు, మాట్లాడుతున్నారు, చెప్తున్నారు, మా మీద ఎలిగేషన్స్ చేస్తున్నారు, ఇది కుటుంబ వ్యవహారం అని మోహన్ బాబు గారు ఒక ఆడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ మీడియా వాళ్లకు సమాచారం అందకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇళ్లలోకి చొచ్చుకొని చొరబడి వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోదు. ఆ విషయం ముఖ్యంగా మోహన్ బాబు గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ, ముఖ్యంగా మంచు విష్ణు గారు గమనిస్తే చాలా బాగుంటది. ఎందుకంటే నిన్న మంచు విష్ణు గారు కూడా ఒక మాట అనడం జరిగింది, మీడియా వాళ్ళు మా కుటుంబ వ్యవహారంలో జోక్యం చేసుకున్నారు, మా కుటుంబ వ్యవహారంలోకి వచ్చారు, వాళ్లకు పిఆర్పి కోసము అలాగే వాళ్ళ వ్యూస్ కోసము వాళ్ళకి ఇష్టం వచ్చినవి రాసుకుంటున్నారు అని అన్నారు. అంత ఈజీగా మీడియా వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినవి రాసుకునే ఇదిలో వాళ్ళు లేరండి. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమం జరిగినా, అది మంచి కానీ చెడు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువ చేరువ చేయడానికే, ప్రజలకు చేరడానికే మీడియా ఎప్పుడు ముందుంటుంది. కానీ మీ సినిమాలు మీ సినిమాలకు సంబంధించి, మీ వ్యక్తిగత విషయాలకు సంబంధించి మీరు పండగలు చేసుకుంటే మీడియా కావాలి, మీరు పబ్బాలు చేసుకుంటే మీడియా కావాలి, మీరు బర్త్డేలు చేసుకుంటే మీడియా కావాలి, మీరు పెళ్లిళ్ళు చేసుకుంటే మీడియా కావాలి, ముఖ్యంగా మీ సినిమాలు ప్రారంభోత్సవం జరుపుకుంటే మీడియా కావాలి, ఆఖరికి మీ సినిమా రిలీజ్ అయినాక పబ్లిక్ టాక్ కోసం మీడియా కావాలి. మరి అన్నింటికి మీడియా అవసరమైనప్పుడు మంచు ఫ్యామిలీ అంటే చాలా క్రమశిక్షణ అని చెప్పారు. మరి ఈ రోజు ఏమైంది మీ క్రమశిక్షణ? మీడియా పట్ల అంత దురుసుగా ప్రవర్తించడానికి మీ క్రమశిక్షణ ఏమైంది? మీ కుటుంబ సభ్యుడుగా, నీ కన్న కొడుకుగా నీ కొడుకును కంట్రోల్లో పెట్టుకోలేక మీడియా మీద పడితే మీడియా మీకు ఏమొస్తుంది చెప్పండి? అందుకు మీరు ఖచ్చితంగా కూడా మీడియాపై దాడి చేసినందుకు, మీ విచక్షణాన్ని మీరు కోల్పోయినందుకు ఈ రోజు బహిరంగంగా ఖచ్చితంగా మోహన్ బాబు గారు అయితే క్షమాపణ చెప్పి తీరాలి అని ఒక మీడియా మీడియా మనిషిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఈ విషయాన్ని ఇంకో కొన్ని కూడా ఉన్నాయి. మోహన్ బాబు గారికి భయపడి అసలు ఈ కేసును మాఫీ చేస్తారు, ఈ కేసును అయితే కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేస్తారు అనేది ఉంది. కానీ మీడియా తలుచుకుంటే జరగందంటూ ఏదీ లేదు, మీడియా తలుచుకుంటే చెయ్యందంటూ ఏమీ లేదు. అందుకు మీడియా మీడియా ముఖంగానే మీరు బహిరంగంగానే ప్రజలకు తెలిసేలాగానే ప్రజల ప్రజల దృష్టిలో ఇప్పుడు మీడియా కవర్ చేసింది కూడా ప్రతి ఒక్కటి కనిపించింది కూడా ప్రజలందరూ చూశారు మీడియా మీద దాడి చేయడము. అలాంటిది అంతే విధంగా కూడా మళ్ళీ క్షమాపణ చెప్పి తీరాలి. మంచు విష్ణు కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటున్నానంటే మంచు విష్ణుని ఆయన ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఇది ఆఫ్టర్ ఆల్ అన్నారు. ఒక మీడియా వ్యక్తిపై దాడి చేయడం అనేది ఒక ఆఫ్టర్ ఆల్ అన్నారు. ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుంది అది? ఇప్పుడు నీ తమ్ముడు నీ పైన చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ లేదు, నీ తండ్రి నీ తమ్ముడి మీద చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ లేదు, కానీ మీడియా మీద చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుందండి? మీరు ఈ రోజున ఆ రోజు అసోసియేషన్ మెంబర్గా నిలబడ్డప్పుడు ఫిలిం ఛాంబర్లో ఎలక్షన్స్ అప్పుడు మీడియా వచ్చి కవర్ చేయకపోతే మీరు మీరు విజయం సాధించారనేది తెలిసిందా మీకు? లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ రోజు మీడియాది ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుంది? అందుకు మంచు వినోద్ గారు కూడా ఈ రోజు క్షమాపణ చెప్పి తీరాలి ఖచ్చితంగా అని మీడియా ముఖంగా నేనైతే కోరుకుంటున్నాను.